Good evening friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మనము ఇండియన్ పాలిటీలో పార్లమెంట్ సంబంధిత పదాలు చూసాం కదా. మనకి తీర్మానాల గురించి, సావధాన తీర్మానం అంటే ఏంటి అవన్నీ చూసాం కదా. ఇంకా కొన్ని పదాలు అంటే పార్లమెంటరీ లాంగ్వేజ్ గురించి చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకి ఎపిస్టోలరీ ఆఫ్ జ్యూరిసెక్షన్ అంటే సుమోటో అంటారు దీన్ని. అంటే ఏంటి అంటే న్యాయస్థానాలు కేసును తమంతట తాము స్వతహాగా స్వీకరించే దాన్ని సుమోటోగా స్వీకరించారు అంటాం. మనం న్యూస్లో కూడా చూస్తుంటాం, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు సుమోటోగా స్వీకరించారని చెప్పేసి అంటాం కదా. అంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా న్యాయస్థానాలు తమంతట తాముగా స్వతహాగా దాన్ని స్వీకరించడం, ఆ కేసుని స్వీకరించడం అనమాట, అది సుమోటో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్సో ఫ్యాక్టో. సో అంటే ఏంటంటే జ్యుడిషియల్ రివ్యూ అంటే న్యాయ సమీక్ష పరిధిలోకి రాదనమాట ఈ ఇప్సో ఫ్యాక్టో అనేది. సైనిక న్యాయస్థానాలు విధించినటువంటి శిక్షలను రాష్ట్రపతి రద్దు చేయడానికి అవకాశం గల క్షమాభిక్ష అధికారాలు ఇప్సో ఫ్యాక్టోగా భావించరాదని, ఇది న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తాయని సుప్రీంకోర్టు ఎన్నో సందర్భాలలో తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. అంటే మనకి సైనిక న్యాయస్థానాలు ఉంటాయి కదా, సో ఈ సైనిక న్యాయస్థానాలు ఏదైనా శిక్షలు విధిస్తే దాన్ని రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? రాష్ట్రపతికి ఉంటుంది. అలా రాష్ట్రపతి రద్దు చేయడానికి అవకాశంగా ఉన్నటువంటి క్షమాభిక్ష అధికారాలు ఉంటాయి కదా, వాటి మీద మనకి ఇప్సో ఫ్యాక్టోగా అంటే న్యాయ సమీక్ష పరిధిలోకి రాదు అన్న ఉద్దేశంతో మనం భావించకూడదని, అది కూడా న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తాయని, అంటే రాష్ట్రపతి రద్దు చేయడానికి అవకాశం ఉన్నటువంటి క్షమాభిక్ష అధికారాలను కూడా న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తాయని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిందనమాట. అంటే ఇప్సో ఫ్యాక్టో అంటే న్యాయ సమీక్ష పరిధిలోకి రాదు అనడమే ఇప్సో ఫ్యాక్టో. నెక్స్ట్ వచ్చేసి మనకి అడి అలర్పత్ పార్టం. ఓకేనా, అడి అలర్ట పార్టం అంటే ఏంటంటే న్యాయమూర్తి ఇరుపక్షాల వాదనలను వినాలి అనే పదాన్ని ఏమంటారంటే అడి అలర్ట పార్టం అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి లెక్సల్ లిబరల్స్. ఓకేనా, సో ఇది ప్రీవియస్ క్వశ్చన్ అనమాట. సో లెక్సల్ లిబరల్స్ అంటే ఏంటి అంటే విలాస రాజకీయ నాయకుణ్ణి లెక్సల్ లిబరల్ అంటారనమాట. నెక్స్ట్ ఇంటారెగ్నం. ఇంటారెగ్నం అంటే ఏంటి అంటే నూతన రాష్ట్రపతి ఎన్నిక సకాలంలో పూర్తి కానప్పుడు ప్రస్తుత రాష్ట్రపతి కాల పరిమితి పూర్తి అయినప్పటికీ పదవిలో కొనసాగడం. అంటే ఇప్పుడు నూతన రాష్ట్రపతి, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రపతి పదవీ కాలం అయిపోతే మనం నూతన రాష్ట్రపతిని ఎన్నుకోవాలి కదా. కానీ నూతన రాష్ట్రపతి ఎన్నిక అనేది సకాలంలో జరగనప్పుడు ఇప్పుడున్నటువంటి రాష్ట్రపతి కంటిన్యూ అవుతారు కదా. అలా కంటిన్యూ అయ్యే ప్రాసెస్ని ఏమంటారు అంటే మనకి ఇంటారెగ్నం అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి క్యూరేటివ్ పిటిషన్. సో ఇది కూడా very very important. Curative petition అంటే ఏంటి అంటే సహజ న్యాయం పొందలేనప్పుడు కేసును అదే కారణాలతో పునఃసమీక్షించమని పిటిషన్ దాఖలు చేయడం అనమాట. అంటే ఏదైనా ఒక కేసుని సహజంగా న్యాయం పొందలేనప్పుడు సేమ్ అదే రీజన్ తోటి కేసుని పునఃసమీక్షించమని మనం పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని క్యూరేటివ్ పిటిషన్ అంటారు. ఈ పిటిషన్లు సుప్రీంకోర్టులో ఉంటాయన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రెస్ జుడిక్టా. సో రెస్ జుడిక్టా అంటే ఏంటి అంటే క్యూరేటివ్ పిటిషన్ని పునఃసమీక్షించినప్పుడు ఇతర కారణాల చేత సమీక్షించడం అనమాట. అంటే క్యూరేటివ్ పిటిషన్ వేస్తారు కదా, ఆ క్యూరేటివ్ పిటిషన్ పునఃసమీక్షించేటప్పుడు వేరే వేరే రీజన్స్ చేత సమీక్షించడాన్ని ఏమంటారు అంటే రెస్ జుడిక్టా అంటారు. Next Gallup poll. So Gallup poll అంటే ఏంటి అంటే ఎన్నికలు నిర్వహించడానికంటే ముందే ఎన్నికల ఫలితాలను విశ్లేషించడం. అంటే మనం ఎగ్జిట్ పోల్ అంటే ఏంటి, ఎన్నికలు నిర్వహించిన తర్వాత ఫలితాలను విశ్లేషిస్తారు కదా. గ్యాలప్ పోల్ అంటే ఏంటి అంటే ఎన్నికలు నిర్వహించడానికంటే ముందే ఎన్నికల యొక్క ఫలితాలను విశ్లేషించడాన్ని గ్యాలప్ పోల్ అంటారు. నెక్స్ట్ ఎగ్జిట్ పోల్ అంటే ఏంటి అంటే ఎన్నికలు నిర్వహిస్తున్న సమయంలో ఓటు వేసిన ఓటర్లను ఇంటర్వ్యూ చేస్తూ ఎన్నికల ఫలితాలను విశ్లేషించడాన్ని మనం ఎగ్జిట్ పోల్ అంటాము. అట్లాగే స్నాప్ పోల్ అంటే ఏంటి అంటే నియమిత కాలానికంటే ముందే వచ్చే ఎన్నికలు లేదా కాలపరిమితి ముగియక ముందే వచ్చే ఎన్నికలు, అంటే వీటిని ముందస్తు ఎన్నికలు అని అంటారు. అంటే మనకు 5 years time period ఉంటుంది కదా, దానికంటే ముందే ఎలక్షన్స్ నిర్వహిస్తే అప్పుడు వచ్చేదాన్ని మనము స్నాప్ పోల్ కింద తీసుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫిలిబస్టరింగ్. సో ఫిలిబస్టరింగ్ అంటే ఏంటి అంటే బిల్లును ఆమోదిస్తున్న సమయంలో దీర్ఘకాల ప్రసంగాల ద్వారా బిల్లు ఆమోదం పొందకుండా సభా సమయాన్ని దుర్వినియోగం చేయడాన్ని ఫిలిబస్టరింగ్ అని అంటారు. అంటే ఏదైనా ఒక బిల్లును ఆమోదిస్తున్న సమయంలో చాలా ఎక్కువసేపు ప్రసంగించడం ద్వారా ఆ బిల్లు ఆమోదం కాకుండా కావాలనే సభ యొక్క సమయాన్ని దుర్వినియోగం చేసేదాన్ని ఫిలిబస్టరింగ్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి spoil system. So spoil system అంటే అధికారంలోకి వచ్చినటువంటి నూతన ప్రభుత్వం కీలకమైన ప్రభుత్వ పదవులలో తమకు నచ్చిన వారిని నియమించడాన్నే స్పాయిల్ సిస్టమ్ అని అంటారు. Next lame duck session. So lame duck session అంటే నూతన లోక్సభకు ఎన్నికైన సభ్యులు మరియు ఎన్నిక కాని పాత లోక్సభ సభ్యులు నిర్వహించుకునే సమావేశం. అంటే ప్రజెంట్ ఎన్నికైనటువంటి సభ్యులు, ఇంతకు ముందు ఉన్నటువంటి పాత లోక్సభ సభ్యులు వాళ్ళిద్దరూ కలిసి సమావేశాన్ని నిర్వహించుకుంటే దాన్ని మనకి లేవ్డక్ సెషన్ అని కూడా అంటారు. నెక్స్ట్ మనకి cycling voting. So cycling voting అంటే అక్రమ పద్ధతుల ద్వారా ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకోవడాన్ని ఏమంటారంటే సైక్లింగ్ ఓటింగ్ అంటారు. దీన్నే రిగ్గింగ్ అని కూడా అనొచ్చు. Next gerrymandering. Gerrymandering అంటే నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియను అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనుకూలంగా వినియోగించుకోవడం అన్నమాట. అంటే గెర్రీ మాండరింగ్ అంటే ఏంటంటే నియోజకవర్గాల పునర్విభజన చేస్తారు కదా, ఆ ప్రక్రియను ప్రజెంట్ ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ ప్రభుత్వం వారికి అనుకూలంగా వినియోగించుకోవడాన్నే గెర్రీ మాండరింగ్ అంటారు. Next cronyism. So cronyism or ఆశ్రిత పెట్టుబడిదారి విధానము అంటే ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము తమకు అనుకూలమైన వర్గాల శ్రేయస్సుకు విధి విధానాలు రూపొందించడాన్ని క్రోనీయిజం లేదా ఆశ్రిత పెట్టుబడిదారి విధానం అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోర్ క్రాసింగ్. ఫ్లోర్ క్రాసింగ్ అంటే ప్రతిపక్ష పార్టీ సభ్యులు అధికార పార్టీలోకి మారడం.
దాన్ని ఫ్లోర్ క్రాసింగ్ అంటారు. కార్పెట్ క్రాసింగ్ అంటే అధికార పార్టీ సభ్యులు ప్రతిపక్ష పార్టీలోకి మారడాన్ని కార్పెట్ క్రాసింగ్ అంటారు. క్రాసింగ్ అంటే మాతృ పార్టీ సభ్యులు ఇతర పార్టీలోకి వెళ్ళడం అనమాట, దాన్నే క్రాసింగ్ అంటారు. ఫ్లోర్ అంటేనేమో ప్రతిపక్ష వాళ్ళు అధికారంలోకి రావడం, కార్పెట్ అంటే అధికార వాళ్ళు ప్రతిపక్ష పార్టీలోకి వెళ్ళడం. Next carpet beggar. Carpet beggar అంటే స్థానిక అభ్యర్థిపై స్థానికేతర అభ్యర్థి విజయం సాధించడం అనమాట, దాన్ని కార్పెట్ బెగ్గర్ అంటారు. నెక్స్ట్ అడ్జర్న్ అంటే తరువాత సమావేశం అయ్యే సమయాన్ని ప్రస్తావిస్తూ ప్రస్తుత సమావేశాన్ని వాయిదా వేయడం, అంటే తాత్కాలికంగా వాయిదా వేస్తారు కదా సమావేశాన్ని, దాన్ని అడ్జర్న్ అని అంటారు. సైనిడే అంటే ఏంటంటే తర్వాత సమావేశం అయ్యే సమయాన్ని ప్రస్తావించకుండానే, అంటే టైం అనేది చెప్పకుండానే ప్రస్తుత సమావేశాన్ని వాయిదా వేయడాన్ని మనకి సైనిడే అంటారు. దీన్ని అర్ధాంతర వాయిదా అంటారు. ఇది వచ్చేసి తాత్కాలిక వాయిదా అన్నమాట. నెక్స్ట్ ప్రోరోగ్ అంటే పార్లమెంటు సమావేశాలు అనగా సభా కార్యక్రమాలు ముగిసిన అనంతరం పార్లమెంటు ఉభయ సభలను దీర్ఘకాల వాయిదా వేయడాన్ని ప్రోరోగ్ అని అంటారు. సో సభాధ్యక్షులకు గల అధికారాలు అడ్జర్న్ అండ్ సైనిడే అనమాట. రాష్ట్రపతికి గల అధికారం ఏంటంటే ప్రోరోగ్ అనమాట. ప్రోరోగ్ అంటే ఏంటి? సభా కార్యక్రమాలు ముగిసిన అనంతరం పార్లమెంటు ఉభయ సభలను కూడా దీర్ఘకాలంగా వాయిదా వేసేదాన్నే ప్రోరోగ్ అంటారు. ఈ అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. స్పీకర్కు ఉండేది అడ్జర్న్ మరియు సైనిడే అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సంకీర్ణ ప్రభుత్వము, దీన్ని కోయలేషన్ గవర్నమెంట్ అంటారు. రెండు లేదా అంతకన్నా ఎక్కువ పార్టీలు కలిసి ఏర్పాటు చేసే ప్రభుత్వాన్నే సంకీర్ణ ప్రభుత్వం అంటారు. Next hung parliament. Hung parliament అంటే ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల అనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన సాధారణ మెజారిటీ ఎవరికి రాని సందర్భాన్నే హంగ్ పార్లమెంట్ అంటారు. సో ఇది మనకి హంగ్ పార్లమెంట్. నెక్స్ట్ ఆపద్ధర్మ ప్రభుత్వము. నూతన ప్రభుత్వం ఏర్పడే వరకు గతంలో అధికారం కోల్పోయిన ప్రభుత్వాన్నే పరిపాలన అవసరాల కొరకు కొనసాగించడాన్ని ఆపద్ధర్మ ప్రభుత్వం అంటారనమాట. అంటే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏర్పడే వరకు ఇంతకు ముందు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క అవసరాలను అంటే వాళ్ళ యొక్క పరిపాలన అవసరాల కొరకు వాళ్ళని కొనసాగించడమే ఆపద్ధర్మ ప్రభుత్వం. నెక్స్ట్ జాతీయ ప్రభుత్వం అంటే మనకి 1947 ఆగస్టు 15న ఏర్పడే ప్రభుత్వాన్నే జాతీయ ప్రభుత్వం అంటారు. అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కదా 1947 ఆగస్టు 15న, దాన్ని జాతీయ ప్రభుత్వం అంటారు. దేశం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండి ఎన్నికలు నిర్వహించడం కుదరని సమయంలో అన్ని పార్టీలు కలిసి చర్చించుకొని ఎన్నికలు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడమే జాతీయ ప్రభుత్వం అన్నమాట. అంటే ఎప్పుడైనా దేశం ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నప్పుడు మనకి ఈ సిచ్యువేషన్స్ అన్నీ వస్తాయన్నమాట, జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే పరిస్థితులు. అలాగే దేశం విపత్కర పరిస్థితిలో ఉన్నప్పుడు అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి ఎన్నికలు నిర్వహించకుండానే రాజకీయ పార్టీల భాగస్వామ్యంతో ఏర్పాటయ్యే ప్రభుత్వం అని కూడా అనొచ్చు. మనకి 1947 ఆగస్టు 15న ఏర్పడిన నెహ్రూ నెహ్రూ నాయకత్వ ప్రభుత్వం అనే జాతీయ ప్రభుత్వం అనమాట. సో 10వ లోక్సభ ఎన్నికలలో కూడా జాతీయ ప్రభుత్వ ఏర్పాటు చేయాలని అనుకున్నారు, కానీ సిద్ధమని వచ్చి అప్పుడు ఏర్పాటు సాధ్యం అనేది కాలేదన్నమాట ఈ 10వ లోక్సభ కాలంలో. ఓకేనా? సో ఇది మనకి పార్లమెంటరీ తరహా పదాలు అనమాట. సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.